ఇరాన్ మీద అమెరికా ఎప్పుడెప్పుడు దాడి చేస్తుందా అని భయంతో చచ్చినటువంటి వారు, దాదాపు 30,000 మంది ఆందోళనకారుల్ని జైల్లో పెట్టి బంధించినటువంటి వారు, ఏ క్షణం దాడి జరిగినా సరే అయాతుల్లా అలీ ఖమేనీ, మరొక 20 మంది సన్నిహితులు, కుటుంబం అందరూ కలిసి రష్యా పారిపోదమా, లేకపోతే దుబాయ్ పారిపోదమా, లేకపోతే ఇంకేదైనా ఇస్లామిక్ దేశం పారిపోదమా, అక్కడ దాక్కుందమా అని ఆలోచించినటువంటి వీరు ఒక్కసారిగా మిగతా దేశాలు అలాగే గల్ఫ్ దేశాలన్నీ కూడా అమెరికా మీద ఒత్తిడి తీసుకొచ్చేసరికి ఆ యొక్క ఏదైతే దాడి చేయాలనుకుందో అమెరికా దాన్ని పోస్ట్ పోన్ చేసింది అనుకుందాం, రద్దు కాదు పోస్ట్ పోన్ చేసింది. ఇప్పుడు వెనకడుగు, ట్రంప్ వెనకడుగు వేసేసరికి ఇప్పుడు ఇరాన్లో ఉన్నటువంటి ఒక మత పెద్ద అహ్మద్ ఖటామి, ఈ అహ్మద్ ఖటామి అనే ఆయన నిన్న శుక్రవారం ప్రార్థనలు చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తం నిరసనకారులందరినీ కూడా చంపేయండి అని ఒక ఫత్వా రిలీజ్ చేశాడు. ఆ ఫత్వా రిలీజ్ చేయడంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కసారిగా కేరింతలు కొట్టారు. 30,000 మందిని చంపుతున్నామనేసరికి వాళ్ళలో ఒక ఆనందం ఎంతైతే తెంచిందంటే, అంటే ఇస్లాంకి వీరందరూ కూడా వ్యతిరేకంగా పోరాడారు. ఇరాన్ అనేది ఇస్లామిక్ దేశం, ఇస్లాం కోసం పోరాడుతున్నటువంటి దేశం కాబట్టి ఇలాంటి దేశాల్లో మళ్ళీ స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నారు. అసలు వాళ్ళు స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నారు దానికంటే కూడా ఆర్థికంగా దిగజారిపోయినటువంటి ఇరాన్లో వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవ్వాలని కోరుకుంటున్నారు. అది ప్రతి ఒక్కడికి కావలసినటువంటి పరిస్థితి. ఇప్పుడేమొచ్చేసి ఇలా అందరినీ చంపేయండి అని ఫత్వా రిలీజ్ చేస్తే వాడు ఊరుకుంటాడా? అక్కడ ఉన్నటువంటి మోనార్కులు, ఆ మృగాలు ఊరుకుంటాయా? అక్కడ ఉన్నటువంటి ఈ అమాయకులందరినీ కూడా చంపేరా? పోనీ చంపేస్తున్నది ఎవరిని అంటే వాళ్ళనే. మరీ ఇంత మూర్ఖంగా ఉన్నారంటే ట్రంప్ వెనకడుగు వెయ్యికి ఏం చేస్తాడు? ట్రంప్ వెనకడుగు వేస్తాడు. ట్రంప్ని కూడా అల్లా కంట్రోల్ చేశాడని చెప్తున్నాడు ఇప్పుడు. మరి ఇన్ని రోజులు అల్లా కంట్రోల్ చేయలేదా? ఒక్కొక్కడికి మండిపోద్ది ఇలా మాట్లాడితే. మరి ఇన్ని రోజులు అల్లా కంట్రోల్ చేయలేదారా? ఈరోజు 30,000 మందిని మీ వాళ్ళని మీరు చంపేసుకుంటారా? వాళ్ళు ఈ దేశం బాగుపడాలని, ఇందులో స్వేచ్ఛ కావాలని గత కొంతకాలంగా ఏదైతే సంక్షోభం వచ్చిందో ఆర్థిక సంక్షోభం, ఆ సంక్షోభంలో కూరుకుపోతున్నటువంటి ఇరాను మళ్ళీ పైకి రావాలని వాళ్ళు పోరాటాలు చేస్తే అది మీకేమొచ్చేసి నిరసనలా? వాళ్ళనేమో చంపేస్తారా? ఫత్వా రిలీజ్ చేస్తారా? సిగ్గుండొద్దు కొంచెమైనా? ఇన్ని రోజులు ఆ యుద్ధం ఆపడానికి ఆ దేశం కాళ్ళు ఈ దేశం కాళ్ళు పట్టుకున్నారు. ఇప్పుడేమొచ్చేసి ఆగిపోయేసరికి అల్లా ఇదంతా చేశాడని చెప్తున్నారు. సరే, మీరు అల్లా మీద వేసుకోండి, తప్పేం లేదు. కానీ అల్లా కూడా వాళ్ళు 30,000 మందిని చంపేయమని చెప్పాడా మీకు? ఇంత మూర్ఖంగా ఉన్నారు కాబట్టే ఈ ఇరాన్ పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. మళ్ళీ ఇరాన్ ఏమొచ్చేసి ఏదైనా దాడి చేస్తే మాత్రం అన్ని దేశాలు ఇప్పుడు ఆపండి ఆపండి అంటాయి. ఈ విషయంలో అమెరికా దాడి చేయకపోవడమే నాకు నచ్చలేదు. మనకి కూడా నష్టమే. అమెరికా దాడి చేస్తే ఇరాన్ మన చేతిలో రాకపోతే, అక్కడ అధికారం చేర్పులు మార్పులు జరిగితే ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం చాలా నష్టం ఆర్థికంగా.
అయితే మాత్రం ఇలాంటి మూర్ఖుల చేతుల ఆ ప్రజల పాపం చస్తారు. కాబట్టి మళ్ళీ స్వేచ్ఛ రావాలంటే రజా పెహ్లావే రావాల్సింది. రజా పెహ్లావి వస్తే కానీ ఆ దేశానికి ఒక స్వేచ్ఛ ఉండదు. ఫత్వాలు రిలీజ్ చేస్తారు వీళ్ళు, ఫత్వాలు. ఒక దేశం గాడిని పెట్టుకోవడం చేత కాదు, ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవడం చేత కాదు, ఒక రూపాయి తెచ్చుకోవడం చేత కాదు, ఒక్కొక్కడు మాత్రం ఫత్వాలు రిలీజ్ చేస్తారు. ఇంత మత అంధసత్వంతో బ్రతుకుతున్నారు కాబట్టి ఈ దేశాల పరిస్థితి అలా ఉన్నాయి. ఒక సిరియా కావచ్చు, ఒక పాలస్తీనా కావచ్చు, ఒక పాకిస్తాన్ కావచ్చు, ఒక బంగ్లాదేశ్ కావచ్చు, ఒక ఇరాన్ కావచ్చు, ఇరాక్ కావచ్చు, టర్కీ కావచ్చు. ఇవన్నీ ఎందుకు మరి? ఎందుకు మరి సౌదీ అరేబియా అలా లేదు? సౌదీ అరేబియా మతంతో కొట్టుకు చచ్చినా మళ్ళీ ఈ మధ్య స్వేచ్ఛ వచ్చింది దాంట్లో. వాళ్ళ యొక్క షరియా చట్టాలు అమలు చేస్తూనే ఇంత మూర్ఖంగా అయితే ఆలోచించడం లేదు కదా. ఖతర్ పరిస్థితి ఈరోజు ఎంత బాగుంది, దుబాయ్ ఎలా ఉంది, యమన్ ఎలా ఉంది, ఆ దేశాలన్నీ ఎందుకు అభివృద్ధి చెందుతున్నాయి? వీళ్ళు ఎందుకు ఇంత చండాలంగా మూర్ఖంగా ఉన్నారు? ఇంకా మతం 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 అనుకుని చేస్తారు కాబట్టి.